ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం yeleswaram మండలం రవణయ్యపేటకు సంబంధించి ఒక రైతు వారి పొలంలో ఉన్నాం. అయితే దీనికి సంబంధించి ఇక్కడికి రావడానికి గల కారణం ఈ యొక్క పొలం ఏదైతే ఉందో దీనికి ఆనుకొని అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలానికి సంబంధించిన కొన్ని క్వారీలు ఉన్నాయి. ఆ క్వారీల వల్ల నిత్యం మేము అనేక ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఎటువంటి ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కూడా కానీ అధికారులు కానీ అలాగే ఈ క్వారీలు రన్ చేస్తున్న యజమానులు కానీ పట్టించుకోవడం లేదని చెప్పేసి రైతు అధికార న్యూస్ ఫోన్ చేయడం జరిగింది. ఈ కోవలో మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనం ఇక్కడ చూస్తే అన్నం పెట్టే రైతుకు అడుగడుగునా కష్టాలు అనడానికి ఇది ఒక నిదర్శనం. అయితే మనం ఇప్పుడు చూడొచ్చు, ఇదిగో ఇక్కడ ఈ యొక్క ఏదైతే పామాయిల్ తోటలు ఉన్నాయో పామాయిల్ మొక్కలు వేశారు. మొక్క దశలోనే కొంత ఎదిగేసరికి మొక్క దశలోనే ఈ యొక్క పొల్యూషన్ కి సంబంధించి ఏదైతే బూడిద, అలాగే ఇక్కడ నిత్యం బాంబ్ బ్లాస్టింగ్లు జరగడం వల్ల వాటికి సంబంధించి ఇక్కడ అవి రాళ్ళు వచ్చి పడడం, పని చేసుకుందామంటే కనీసం ఇక్కడ మనుషులు తిరిగే పరిస్థితి కూడా లేకుండా ఈ యొక్క కోరి యజమానులు చేస్తున్నారంటూ ఆయన మనకు తెలపడం జరిగింది. ఈ కోవలో మనం ఏదైతే రైతు ఉన్నాడు ఇక్కడ ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ మీరు ఈ ఇబ్బందులు పడడానికి గల కారణం ఏంటి?
ఇది ఇంతకు ముందు మేము కొనకముందు చిన్న మొక్కలతో కొన్నామండి, ఫామ్ ఆయిల్ మొక్కలు. అప్పుడు బ్లాస్టింగ్ జరిగి చిన్న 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 రాళ్ళు గట్టా వచ్చి పడి అవి ఏరే ఏదో పాటించుకుని ఏదో వ్యవసాయం చేసేవాళ్ళం. అయితే ఈ మధ్యన మరి పెద్ద పెద్ద ఈ క్వారీలకి తిరిగి మిషన్ ఆపరేటర్లు, లారీ డ్రైవర్లు ఇదే బాట కింద చేసుకుని తిరగడం, బ్లాస్టింగ్లు చేయడం, ఆ క్వారీ బ్లాస్టింగ్ కొంచెం రాళ్ళ వల్ల కొంచెం కొంచెం మొక్కలు దెబ్బలాడడం, అవి సోలార్ ప్లేట్ మీద పడడం, అవి పగిలిపోవడం జరిగేవి. అవి తీసి పక్కన పాడేసుకునండి. ఈ మధ్యన అయితే ఈ బాట అంటే మా పొలం నుంచి క్వారీకి వెళ్ళి బాట పెట్టారు. ఆ బాట పెట్టడం వల్ల మన నీరుడేమో సోలార్ వైరు, బోరుకిల్లి వైరు తీసుకుని పోయారు. ఏదైనా క్వారీ యాజమాన్యం అనేది మాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటున్నారు. మొన్నేమో సోలార్ ప్లేట్ పట్టుకుని పోయారు. ఏంటంటే మాకు ఎటువంటి సంబంధం లేదని క్వారీ వాళ్ళు అంటున్నారు. మమ్మల్ని తెగ ఇబ్బంది పెడుతున్నారు ఈ వ్యవసాయం చేసుకోవడానికి అసలు ఎటువంటి.
అంటే ఇప్పుడు ఏదన్నా ఒక క్వారీ ఉందనుకో, క్వారీ పక్కనే ఏదైతే పొలాలు ఉన్నాయో దానికి సంబంధించి పంట పొలాలు పాడైపోతుంటాయి కాబట్టి ఇంత అని చెప్పేసి తీసుకుంటుంటారు. అటువంటి పరిస్థితి ఏమైనా ఉందా?
ఏం ఇవ్వలేదండి మాకు. ఇప్పుడు వచ్చి ఒక రూపాయి కూడా పైసా కూడా ఇవ్వలేదు ఈ క్వారీ వాళ్ళు.
అంటే క్వారీకి చేర్చున్న పొలాలకి ఏమైనా
మేము కొని 4 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అవుతుంది, అప్పటికంచి రూపాయి కూడా మాకు వాళ్ళు ఇవ్వలేదు క్వారీ వాళ్ళు ఇప్పుడు వచ్చి. పైగా వాళ్ళు ఇవ్వకపోగా పైగా మా బోర్ సామాన్లు సోలార్ ప్లేట్లు పోవడం, ఈ పట్టుకుపోవడం, వైర్లు తెంపుకుని పోవడం.
దీని మీద కంప్లైంట్ చేశారు yeleswaram పోలీస్ స్టేషన్.
మొన్న yeleswaram పోలీస్ స్టేషన్ లో పోయిందని మా బావగారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఆయన వాళ్ళు ఏం స్పందించినట్టుగా ఏం అనిపించడం లేదు. మరి అంతే. ఇంకా అలాగా ఉంది. అందుకని విలేకరులకి చెప్పాను.
ఇప్పుడు మీకు సంబంధించి ఏదైతే ఈ యొక్క పొలం ఉందో, ఈ పొలానికి సంబంధించి పక్క పొలం ఉంది కదా, ఆ పొలానికి సంబంధించి ఆ రైతుకి ఏమైనా వీళ్ళు అమౌంట్లు కడుతున్నారని ఏమైనా మీకు తెలుసా?
లేదండి, ఆయనకు కూడా మా బావగారు ఆయనకు కూడా ఏం ఇచ్చినట్టుగా ఏం లేదు.
అంటే క్వారీలకి చేర్చున్న పొలాలు కూడా మీయేనా?
మా బావగారిది ఉంది, మా పైన మా బావగారిది ఉంది, ఆయనకు కూడా ఏం ఇవ్వలేదండి.
మరి దీని మీద మీరు అధికారులకు ఎవరికైనా అంటే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, లేకపోతే ఇక్కడ ఎండిఓ ఆఫీస్ కానీ, అలాగే ఈ యొక్క పంచాయతీ గ్రామ పంచాయతీ ఎవరున్నారో ఆ అధికారులకు కానీ ఎవరికన్నా మీరు తెలియజేశారా?
వాళ్ళకి ఏం తెలియజేయలేదు. కానీ మొన్న ఈ ప్లేట్ ఎప్పుడైతే దొంగతనం జరిగిందో అంతకుముందు వైర్ పట్టుకొని పోయారు, అయినా పట్టించుకోలేదు. మేము వైర్ కొనేసుకొని వేసుకున్నాం. ఈసారి ఇంకా సోలార్ ప్లేటే పట్టుకుని పోయారు.
అంటే ఈ బూడిద అది పడ్డం వల్ల ఈ యొక్క పామాయిల్ తోట ఏదో ఉందో దీనికి ఏమైనా నష్టం ఉంటుందా?
అప్పుడు నష్టం ఉంటుందండి. బూడిద పడడం వల్ల మరి ఎదుగుదల సరిగ్గా ఉండటం లేదు. దాని మీద ఆకుల మీద గట్ట బూడిద పడి క్వారీ బ్లాస్టింగ్ బూడిది ఆ ఎదుగుదల కూడా అలాగా నెమ్మదిగా వచ్చినట్టు ఉంటున్నాయి. అదండి.
అయితే మీరు ఈ విషయంపై ఏ అధికారులకి చెప్పారు? వాళ్ళ నుంచి మీకు ఎటువంటి సమాధానం వచ్చింది?
ఈ మా పోలీస్ వారికి కంప్లైంట్ చేశారు. వాళ్ళు ఏమన్నా మీకు ఎవరి మీద అనుమానం ఉందా అని గట్టా అడిగారంటే మా బావగారిని. ఎవరి మీద అనుమానం ఉందంటే ఎవరి మీద అనుమానం ఉందని చెప్తుంటే అది ఈ క్వారీలో తిరిగి వాళ్ళు తిరుగుతున్నారు ఈ పొలాల నుంచి. వాళ్ళే తీసి ఉండాలి, ఇంక బయట వాళ్ళు ఎవరో తీసి ఉండరు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ప్రత్యేకించి ఎవరు వచ్చేది లేదు. ఈ బాటంటే మీరు చూసి బాటంటే ఈ బాటంటే వాళ్ళే వెళ్తున్నారండి క్వారీలకి. వాళ్ళే చెయ్యాలి. మనం అలా 24 గంటలు పొలాన్ని కనిపెట్టుకుని ఇందులో పడుకుని ఉండలేం కదండి. నైట్ టైం ఆ తిరిగేటప్పుడు ఎప్పుడో తీసేస్తున్నారండి.
దీనికి సంబంధించి పొలం పాడైపోతుంది, డస్ట్ పడిపోతుంది, అలాగే క్వారీ రాళ్ళు వచ్చి ఇక్కడ పడుతున్నాయి, మాకు దెబ్బలు తగులుతున్నాయి. ఎటువంటివి ఏమన్నా అధికారులకు తెలియజేశారు ఎప్పుడన్నా?
అధికారులకి అయితే తెలియజేసిన స్పందన ఏముంటుందని తెలియదండి. ఇప్పుడు మనకి ఎవరిని పట్టుకోవాలో తెలియలేదు, ఎవరిని ద్వారా కంప్లైంట్ చేయాలి, ఎక్కడ చేయాలి అన్నది, ఈ గనుల శాఖకు సంబంధించి ఎక్కడ ఉంటది అన్నది తెలుసుకుని ఏమన్నా సార్ మేము కూడా కంప్లైంట్ ఇవ్వాలండి.
ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసాం కదా, రైతు బాధ, రైతు మాటల్లో విన్నాం కదా. అయితే ఇక్కడ భారీ ఎత్తున ఎవరైతే క్వారీ యజమానులు ఉన్నారో కోట్లకు పడగెట్టిన యజమానులు కాబట్టి వాళ్ళు వాళ్ళపై ఎటువంటి కంప్లైంట్లు ఇచ్చినా కూడా స్థానిక అధికారులు అయితే మాత్రం ఎటువంటి స్పందన లేదు. అయితే దీని మీద మేము పై అధికారులకు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తామని వీరు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే వాళ్ళు బాంబు బ్లాస్టింగ్ పెడతారో దానికి సంబంధించి రైతు ఇక్కడ మనం సోలారుకి సంబంధించి సోలారు వేసుకోవడం జరిగింది. దీనికి కేంద్ర ప్రభుత్వం అయితేనే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులు కూడా ఇస్తుంది. ఏంటంటే ఆఫ్ కట్టండి, ఆఫ్ మేము చేస్తామని చెప్పేసి అనేక నిధులు ఇవ్వడం జరుగుతుంది. అయితే రైతుకి ప్రభుత్వం ఎన్ని పెట్టినా, ఎన్ని పథకాలు పెట్టినా, ఎన్ని చేసినా కూడా ఇక్కడ పరిస్థితి అయితే చాలా అగమ్య గోచరంగా ఉంది. దీనికి సంబంధించి మనం చూడొచ్చు, దీని నిండా బూడిద. అలాగే అవి ఆయన చెప్పినట్టు ఎవరో ఎత్తుకుపోయారట. ఈ ఎక్కువగా ఈ క్వారీకి సంబంధించిన వర్కర్స్ మాత్రమే చేస్తారట. అయితే దీనికి మనం ఇప్పుడు చూడొచ్చు, ఇవైతే మాత్రం క్వారీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు మాత్రం ఇది దొంగతనం చేసి ఉంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. అది పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు వారు మేము ఎంక్వైరీ చేస్తాం, మీకు ఎవరి మీద అనుమానం ఉందంటే అనుమానం ఉంది, కేవలం ఆ క్వారీలో పనిచేసే వాళ్ళు మాత్రమే ఇటు తిరుగుతుంటారు, వాళ్ళే పట్టుపోయారని కూడా ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగిందన్నారు. అలాగే మనం ఇదిగో సోలార్ ప్లేట్స్ అక్కడ ఎత్తుకుపోయినాయి. అలాగే చాలా పగిలిపోయినప్పుడు కూడా అవి తీసి మళ్ళీ వీళ్ళు కొత్త వేసుకోవడం జరిగిందన్నారు. దానికి ఉదాహరణ ఇదిగో బాగా లోతు కొంగిపోయింది, అంటే ఎంత పెద్ద రాయి ఎంత గట్టిగా తగిలితే ఇది వంగిపోద్ది అన్నది కూడా మనం ఈ యొక్క వీడియోలో చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇదిగో ఇక్కడ రాయి దెబ్బ, అంటే ఇలా చాలా సార్లు ఇంకా కొద్ది పెద్ద రాళ్ళు అయితే మాత్రం పగిలిపోతాయి. ఇక్కడ తగిలిందా లేదా అనడానికి ఆ రాయి దెబ్బ కూడా మనం చూడొచ్చు. చూశారు కదా, అది పరిస్థితి. ఇలాగా ఈ యొక్క రైతు అనునిత్యం అడుగుతుంటే కనీసం క్వారీ యజమానులు పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు అంటూ వీరు ఆరోపించడం జరిగింది. దీనిపై ఏ అధికారిని అంటే జిల్లా అధికారులను ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయాలన్నది కూడా రైతుకు తెలియదని మన అధికార న్యూస్కి తెలపడం జరిగింది. అంతేకాకుండా మనం దీనిపై ఇది ఏదైతే ఉందో, ఇక్కడ ఏదైతే జరుగుతుందో, ఈ యొక్క చెట్లు చేమలు మొలవకుండా ఏదైతే ఈ బూడిద ఆపుతుందో వీటన్నిటిపై కూడా మనం జిల్లా కలెక్టర్ వారికి మన అధికార న్యూస్ ద్వారా కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. దీని మీద అంటే రైతే వచ్చి కంప్లైంట్ ఇవ్వాలా, అక్కడికి వచ్చి ఏ అధికారికి తెలియజేయాలి అనేది కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రైతులు కూడా ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు మనం క్లియర్ గా చూడొచ్చు, ఏదైతే ఈ యొక్క రైతు పంట పొలాల్లో పామాయిల్ తోట ఉందో ఈ పామాయిల్ తోటను మనం క్లియర్ గా చూడొచ్చు. ఈ పామాయిల్ తోటకి సంబంధించి ఇదిగో ఇది సుమారు ఒక పామాయిల్ చెట్టు 4 సంవత్సరాలకి పంట వచ్చేస్తుంది, ఏపుగా పెరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఈ యొక్క పొల్యూషన్ ఏదైతే ఉందో అక్కడ నుంచి కోరీల నుంచి వెదజల్లే పొల్యూషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి దీని నిండా బూడిద పడిపోవడం, ఈ బూడిద వల్ల చెట్లు ఎదగకపోవడం, కనీసం 7 సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు చెట్టు ఎదగలేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ పరిస్థితి ఏంటని చెప్పేసి అన్నారు. దీనిపై దర్యాప్తు చేసి అసలు ఆ దొంగతనానికి కారణం ఎవరు అన్నది వాళ్ళు తెలుసుకోవాలి. అలాగే ఇక్కడ మైన్స్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే జిల్లా కలెక్టర్ వారు కానీ, అలాగే పోలీస్ యంత్రాంగం వారు కానీ అక్రమంగా ఏదైతే ఈ రైతుల్ని వీళ్ళందరినీ కూడా కనీసం పట్టించుకోకుండా ఏవైతే కోరీలు చేస్తున్నారో వాళ్ళపై కూడా చర్యలు తీసుకుని ఈ క్వారీల్ని నిలుపుదల చేయాలి, లేకుంటే మా జీవితం నాశనం అవుద్దంటూ ఈ రైతు తెలపడం కూడా జరిగింది. ఇలాంటి మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తాం. Thank you very much. Cameraman Racharla Ramesh తో అధికార న్యూస్.